హలో అండి, welcome to my channel Intlo Ruchulu Vakitlo Muchatlu. అందరూ పండగలు ఎలా జరుపుకున్నారండి? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. లాస్ట్ పండగకి అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళు ఊరికి రమ్మని చెప్పారు. విలేజ్ అండి, చాలా బాగుంటుంది విలేజ్. ఇదో చుట్టూ పొలాలు ఉంటాయి, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. మొత్తం అయితే తీయలేదండి. ఇదో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాము. లాస్ట్ పండగకి అయితే పోలేరమ్మకు పెట్టుకుంటారు కదా, ఇంటికి రమ్మని చెప్పారు. మా అన్వి, నేను, మా హస్బెండ్ వెళ్ళాము. స్పెషల్స్ అయితే ఏం చేశారో చూపిస్తాను రండి. ఫస్ట్ దమ్ బిర్యానీకి మ్యాగ్నెట్ అయితే చేస్తున్నారు. అంతా మా అత్తమ్మ వాళ్ళ చిన్న పాప చేసింది వంటలన్నీ, చాలా చక్కగా చేస్తుంది. ఫస్ట్ మ్యాగ్నెట్ చేసి పెట్టుకునింది వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని. తర్వాత మనం దమ్ బిర్యానీకి రైస్కి చేసుకుంటాం కదా, అలాగ అన్ని మసాలా ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకునింది. ఇవన్నీ రైస్కి ఇలా మనం బిర్యానీ ఆకు, పటా లవంగాలు, స్టారు అవన్నీ వేస్తారు కదా, అవన్నీ వేసేసింది. దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా వన్ బై వన్ యాడ్ చేసింది. ఎసురు తెల్లాక రైస్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకునింది బాస్మతి రైస్. దీంట్లోనే ఈ వాటర్లోనే అల్లం తెల్లగడ్డ పేస్టు, గరం మసాలా అన్నీ యాడ్ చేసింది. బాగా ఎసురు మరిగాక ఇలా ఒకసారి కలిపేసుకొని మనకి ఆయిల్ కొంచెం యాడ్ చేసింది. ఆయిల్ యాడ్ చేసుకుంటే రైస్ కొంచెం పొడి పొడిగా బాగా వస్తుందంట. అలాగా రైస్ యాడ్ చేసేసింది. ఎన్ని తీసుకున్నారంటే ఒకటిన్నర కేజీ రైస్ తీసుకున్నారంట. అలాగా తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్, ఆ రైస్లో ఆ వాటర్ కొంచెం సాల్ట్ వేస్తే రైస్ కొంచెం సాల్ట్ కావాలి కదా, అట్లా మళ్ళీ మనం కర్రీ యాడ్ చేసే లోపలికి రైస్కి కూడా కొంచెం సాల్ట్ పట్టాలని అలా యాడ్ చేశారు. వంటలు అయితే చాలా బాగా చేస్తుందండి మా ఫనీ. ఈరోజు ఆల్మోస్ట్ బిర్యానీ ఐటమ్స్, చికెన్ అంతా మా ఫన్నీ చేసింది. మా అత్తమ్మ రిమైనింగ్ మిగతా వంటలన్నీ అంటే పోలేరమ్మకు పెట్టుకుంటాం కదా, చాంగడ్డ, ఎండు చేప పులుసు మా అత్తమ్మ చేసిన వంటలు, కుడుములు, ఇంకా రైస్, పొంగలి ఐటమ్స్ అన్నీ మా అత్తమ్మ చేసింది. చూడండి ఇంట్లో అంత చెట్లు చాలా బాగుంటుంది. ఇంట్లో అన్ని రకాల చెట్లు వేస్తుంటారు. ఈ బోరింగ్ కూడా చూసారా, పాతకాలం బోరింగ్.
నీళ్ళు కూడా అట్లా కొట్టగానే వచ్చేస్తాయి. అప్పుడైతే మనకు మామూలుగా టౌన్లో ఉండేటప్పుడు ఇలాంటి బోర్లు ఉండేటివి. నాకు తెలిసి నాకు తెలిసి మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది అలాంటి బోరు. అప్పుడు అవి నీళ్ళు అందుకోకపోతే నీళ్ళు పోస్తే కొడితే తర్వాత మళ్ళీ నీళ్ళు వచ్చేటివి. ఇట్లాగ అది మ్యాగ్నేట్ చేసుకునింది కదా చికెన్. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి కాసేపు ఫ్రై చేసింది. అది కొంచెం ఫ్రై అయ్యాక వేస్తే కొంచెం పచ్చి పచ్చిగా లేకుండా దమ్లోకి దమ్ బిర్యానీకి బాగుంటుందని చెప్పింది. దీనిలో మ్యాగ్నెట్ కూడా అన్నీ కారం, పసుపు, పెరుగు, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా, నిమ్మకాయ అన్నీ పిండింది. రుచికి సరిపడా సాల్ట్ అన్నీ కలిపేసి మ్యాగ్నేట్ చేసింది అనమాట. మా అత్తమ్మ ఈ లోపల కుడుములు పెడుతుంది. అవి కూడా ఒకదానికొకటి అంటుకుంటాయని ఇలా వేస్తే పై ప్లేట్కి అంటుకోకుండా ఉంటాయంట. వంటలు అయితే చాలా బాగా చేస్తుంది మా అత్తమ్మ. అన్నీ ఇలా చేసి ఇలా చిట్లు కూడా చేయాలంట పోలేరమ్మకి పెట్టేటప్పుడు. చిట్లు కూడా చేసింది. కుడుములు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక బాయిల్ అయ్యాక చూడాలి ఎలా వచ్చాయో. ఇందులో వచ్చి మామూలుగా కలుపుకోవడానికి వేడి నీళ్ళల్లో బెల్లం వేసి బాగా కరగబెట్టి పిండి వేయించుకొని ముందుగానే అందులో కలుపుకునింది. దాంట్లో పచ్చి కొబ్బరి, ఏలక్కాయలు కూడా యాడ్ చేసింది. మా ఫనీ అయితే ఈ లోపల చికెన్ కూడా బాగా ఫ్రై చేస్తుంది. చికెన్ అయితే one and half K G, rice one and half K G తీసుకున్నారు దమ్కి. ఈ లోపల దబ్బరికి ఆయిల్ రాస్తుంది. ఆయిల్ రాస్తే ఏంటంటే మనకు అడుగు అంటుకోదంట, మాడకుండా ఉంటుందని చెప్పింది. ఇలాగ దబరకంతా ఆయిల్ రాసేసి లేయర్ లేయర్గా ఫస్ట్ రైస్ వేసుకుంటుంది. ఒక లేయర్ రైస్ వేసింది. ఈ రైస్ అనేది బాగా కొంచెం ఒక లేయర్ వేసాక మళ్ళీ చికెన్ వేస్తుందంట. లేయర్ లేయర్కి ఇలాగా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలంట. మళ్ళీ వచ్చి గరం మసాలా కూడా యాడ్ చేస్తుంది. గీ కూడా తీసుకునింది, గీ కూడా యాడ్ చేయాలని. మనకి నెయ్యి ఫ్లేవర్ అనేది అందులో వేస్తే మంచిగా ఫ్లేవర్ వస్తుంది. ముందుగానే వేపు పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు అవి కూడా యాడ్ చేసింది. గరం మసాలా యాడ్ చేసింది. మళ్ళీ చికెన్ వేస్తుంది అనమాట. మా అత్తమ్మ నేను ప్రెగ్నెంట్ టైంలో బెడ్ రెస్ట్ చెప్పారండి. ఈ ఊర్లోనే ఉన్నాను. మ్యాక్సిమం మూడు నెలలు ఉన్నాను ఇక్కడే. ఎంత బాగా చూసుకుంటుందంటే అసలు వాళ్ళ పిల్లలతో సమంగా చూసుకుంటుంది. అప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదని నేను ఇక్కడే ఉన్నాను.
చాలా బాగా చూసుకుంటుంది, అసలు చాలా ఇష్టంగా కూడా చూసుకుంటుంది ఉన్నప్పుడు. అలాగే మాన్వి అన్నా కానీ చాలా ఇష్టం. నిన్న వచ్చి మాన్విని వచ్చి తీసుకొని వచ్చారు మా అత్తమ్మ వాళ్ళు. తర్వాత మేము వచ్చామన్నమాట ఊరికి. ఇలాగా తర్వాత మళ్ళీ చికెన్ వేసింది కదా, తర్వాత మళ్ళీ రైస్ వేసి సేమ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, మన కొత్తిమీర, పుదీనా, ఇలాగ నెయ్యి అన్నీ యాడ్ చేశారు. మళ్ళీ ఫైనల్గా ఉండే చికెన్ అంతా దాని మీద వేసి మళ్ళీ రైస్ యాడ్ చేస్తుందంట. దీంట్లోకి ఏంటంటే మనం బియ్యం ఉడికేటప్పుడే ఒక గ్లాస్లోకి ఉడికిన బియ్యం నీళ్ళు వచ్చి తీసి పెట్టుకునింది. ఈ ఫైనల్గా అంతా వేసినాక పైన వచ్చి ఆ రైస్ వాటర్ కొంచెం వేస్తే మనకి ఉడికేదానికి ఆ చికెన్లో గ్రేవీకి ఆ వాటర్కి సరిపోతుందంట దమ్కి. అలాగని కొంచెం తీసి పెట్టింది రైస్. రైస్లో వాటర్ మీకు ముందుగానే చూపించాను కదా, అందులో ఉంది. ఇలాగంతా రైస్ అంతా పైన అంతా లేయర్ లేయర్గా వేసుకొని దమ్ పెట్టేస్తుంది. నేనైతే Dumbiryani చేయలేదు, ఈసారి ఒకసారి ట్రై చేయాలి ఇంటి దగ్గర. ఎందుకంటే Dumbiryani పెద్దగా ఇష్టం ఉండదు నాకు. నేను ఎక్కువ మ్యాక్సిమం పులావ్ టైప్లో చేస్తాను బిర్యానీ. ఈసారి నేను కూడా ట్రై చేస్తాను ఇలాగా. చూడండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశారండి. మా అత్తమ్మ అయితే అసలు సింగిల్ హ్యాండ్గా ఎంత ఎంత ఓపికగా చేసిందంటే అంత ఓపికగా చేసింది. ఇది ఆయిల్లో వచ్చి పసుపు వేసి కొంచెం పైన చల్లింది కలర్ కోసం అంట. ఎందుకంటే మనం ఫుడ్ కలర్ యూస్ చేయము, అందుకని కొంచెం కలర్ కోసం ఇలా చేసింది. ఫైనల్గా టిష్యూ పేపర్లు తీసుకొని పైన ఇలాగా బాగా కప్పేసింది. ప్లేట్ మూత వేసేసి మనం చూసారు కదా, స్టవ్ ఆన్ చేసి ఈ పెను అయితే ఐరన్ పెను పెట్టుకునింది. ఎందుకంటే మనకి అడుగున రైస్ అది మాడకుండా ఉండడానికి అలాగ పెనం పెట్టి దాని మీద పెట్టి పైన వాటర్ అయితే పోసి పెట్టింది. ఈ లోపల మా అత్తమ్మ వడలు కూడా రెడీ చేసేసింది. ఇదో చూడండి, ఒక ఇరవై నిమిషాల తర్వాత రైస్ అది ఎలా వచ్చిందో చూద్దాం రండి. చూడండి, బాగా ఉడికిపోయినట్టుంది. బాగా రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు కూడా ఇలా చేయండి, బాగా వస్తుంది. చాలా చక్కగా వచ్చింది రైస్ కూడా.
చూడండి, పోలేరమ్మకైతే ఇవన్నీ ఐటమ్స్ అన్నీ దేవుడి గదిలో ఇలా పెట్టేసింది. వేరే వాళ్ళు వస్తారంట మామూలుగా పల్లెటూరులో, ఇలా వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళేంతవరకు పసుపు నీళ్ళతో ఇలా సాగనంపుతారు. ఓకే, మాకైతే ఆఫ్టర్నూన్ లంచ్కి వడలు, Dum biryani, chicken fry, chicken gravy, ఇంకంత రైతా అన్నీ చేశారండి. దేవుడికి సపరేట్గా ఐటమ్స్ చేశారు. చూశారు కదా. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.